హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Dhaya Santhosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి tomato onion egg fry అండి. టేస్ట్ అయితే ఎదిరిపోయిందండి. తిన్న తర్వాత ఎవరైనా సరే సూపర్ అనాల్సిందే అండి. మరి tomato onion egg ఫ్రైకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలి అని తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఫ్రైకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మనం 2 టొమాటోలని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకోవాలండి. కొద్దిగా మెంతికూరను కూడా తీసుకోవాలండి. ఈ మెంతికూర మన గార్డెన్లో ఉంది అండి. కరివేపాకు రెమ్మల్ని కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు కొరకు ఒక కడాయిని తీసుకొని అది కాస్త హీట్ అయిన వెంటనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో పోపు దినుసులను కూడా వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు కాస్త చిటపటలాడుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలండి. కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలండి. మెంతి కూరను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమం అంతటిని. ఇప్పుడు మనం ఎగ్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా పగలగొట్టుకొని ఇందులో వేసుకోవాలండి. మనం ఈ ఫ్రై కోసము 4 ఎగ్స్ని తీసుకున్నామండి. ఈ ఎగ్స్ ఇందులో వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ దాకా కదలనివ్వకండి. ఇప్పుడు మనం మెల్లిమెల్లిగా గరిటెతో కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 20 సెకండ్స్ తర్వాత మనకు ఫ్రై ఎలా తయారైందో. ఇప్పుడు మనము అర టీ స్పూన్ స్పైసీ ధనియా పౌడర్ను వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
మనం మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి tomato onion egg fry అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ టమాటో ఆనియన్ ఎగ్ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.